Hi viewers, welcome to my channel Avani's world. Shri Vishwavasu నామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, ఆశ్వయుజ మాసం, శుక్లపక్షం. ఈరోజు పౌర్ణమి, రేవతి నక్షత్రం అండి. పౌర్ణమి రోజు కాబట్టి ఈరోజు శక్తి దేవతల ఆరా అనేది ప్రకృతిలో అధికంగా ఉంటుంది అండి. సో ఈరోజు దుర్గి, ఘోరి, అఘోర రూపిణి స్వరూపాలు, అమ్మవార్ల స్వరూపాలు ఏవైతే ఉన్నాయో వా ఆ శక్తి దేవతలకు అత్యంత శక్తులు అనేవి ఉంటూ ఉంటాయండి. ఇక ఈరోజు మనం జపించవలసిన నామం ఓం కాళికాయై నమః, ఓం కాళికాయై నమః, ఓం కాళికాయై నమః. ఈ నామాన్ని ఈరోజు జపించండి. ఇలా జపించడం వలన దేవి అనుగ్రహం మనకు లభిస్తుంది. మనకి మనోబలం, ధైర్యం పెరుగుతుంది, ఆత్మబలం పెరుగుతుంది. అలాగే విజయ సంకేతానికి దారి అమ్మవారు చూపిస్తారు. ఇక ఈరోజు తారాబలం అండి. రేవతి నక్షత్రం నిత్య నక్షత్రం. అశ్విని మఖ మూల నక్షత్రం వారికి పరమమిత్రతార శుభకరం. భరణి పూర్వ పూర్వాషాఢ నక్షత్రం వారికి మిత్రతార అత్యంత శుభకరం. కృతిక ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రం వారికి నైదన తార అంత శుభం కాదు. రోహిణి హస్త శ్రవణ నక్షత్రం వారికి సాధక తార. మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రం వారికి ప్రత్యక్తార అంత శుభం కాదు. ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రం వారికి క్షేమతార. పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రం వారికి విపత్తార అంత మంచిది కాదు. పుష్యమి అనురాధ ఉత్తరాభద్ర నక్షత్రం వారికి సంపద తార చాలా శుభం. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రం వారికి జన్మతార. ఇక రేపు పాటించాల్సిన ఉదయం పూజ. అనారోగ్య సమస్యల నుంచి బయటపడడం కోసం, ఆరోగ్యం ప్రాప్తించడం కోసం రేపు సుబ్రహ్మణ్య స్వామి ముందు కానీ మహావిష్ణువు ముందు కానీ అరటి వత్తులతో దీపాన్ని వెలిగించి సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని పారాయణ చేయండి. లేదంటే సుబ్రహ్మణ్య నామాన్ని జపించండి. ఇక ఈరోజు యోగక్షేమం అండి. ఎవరి ఇంట్లో అయితే మంగళకార్యాలు జరగకుండా ఆగిపోయాయో, మంగళకార్యాలు జరగడం లేదు అనుకుంటున్నారో వారు ఈరోజు సాయంత్రం పరమశివునికి శంకు పుష్పాలతోని హారం చేసి దండగా మాలగా వేయండి. లేదంటే దుర్గాదేవికైనా కూడా సరే శంకు పుష్పాలతోని పూజించండి. లేదంటే నీలిరంగు పుష్పాలతోనైనా అమ్మవారిని పరమేశ్వరుడిని పూజించండి.